సమావేశం నిర్వహించి కొత్తగా గ్రామ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ గ్రామ కమిటీలో వచ్చిన సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము వెంటనే స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము. ఇందులో ప్రధానంగా వికలాంగులకు కేంద్ర ప్రభుత్వం మూడు వందల పెన్షన్ నుంచి మూడు వేలకు పెంచాలి, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెన్షన్ పెంచాలి. అట్లాగే వికలాంగులకు అంత్యోదయ కార్డుల ద్వారా నెలకు ముప్పై కిలోల బియ్యాన్ని ఇవ్వాలి. అట్లాగే వికలాంగులకు సదనం క్యాంపులు నిర్వహించి సర్టిఫికెట్లు ఇవ్వాలా. అట్లాగే వికలాంగులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలా. వికలాంగులకు సంక్షేమ పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలా. వికలాంగులు ఇండ్లు కట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఇవ్వాలా, రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఇవ్వాలా. వికలాంగుల పట్ల ఎవరైనా చిన్న చూపు చూసినా, దాడులు చేసినా వారిపైన కేసులు పెట్టి తగు న్యాయం చేయాలా. అట్లాగే వికలాంగుల సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.